అమ్మమ్మకి బేసిక్గా లవ్ మ్యారేజ్ కానీ ఇష్టం ఉండదు. వాడు లవ్ చేయడం అంటుంది. ఈయన అడుగుతున్నామో లవ్ చేసినా ఆమె లేకపోతే చచ్చిపోతా అంటుండు.
అవునా? ఇంకోడు అన్నే ఉన్నాడు, నీకు పెళ్లి కావాలా?
ఆ చెల్లెకి ఇష్టమే నేనంటే.
ఊకో,
వీడిని అడుగు, చెప్పిండు వీడు.
ఆయన అడిగేది ఏం లేదు.
ఆడే కరెక్ట్, ఎవరు అల్ల కాదు.
ఎంగేజ్మెంట్ కాకముందే మరి నేను ఆయననే చేసుకుంటాను ఎందుకండి?
ఎవరి వల్ల పోతాడు?
ఎందుకు వేస్తున్నావు?
అలాగే అందరికి నమస్తే. అంటే ఫస్ట్ వీడియో చూసిరు మమ్మీతో బెట్టింగ్ అది అని చెప్పి యాప్ అని చెప్పి ఏదో చేసినాము. అది చాలా మంచిగా వచ్చింది, చాలా ఎమోషనల్ అమ్మ కూడా. సో ఇప్పుడు ఏంటంటే మా అమ్మమ్మ పైన చేస్తున్నాం. మా అమ్మ అన్నది మా అమ్మకి ఏంటంటే ఇప్పుడు చాలా హ్యాపీ, నా మీద కాదు మా అమ్మ మీద కూడా చేస్తున్నారని. సో ఇప్పుడు మా అమ్మమ్మ మీద చేస్తున్నాం. ఏంటంటే అది ఇలా చెల్లె నేను ప్రేమిస్తున్నా కానీ వీళ్ళకి ఇష్టం లేదు. ఎందుకు ఇష్టం లేదు ఏందనేది వాళ్ళు చెప్తారు. మా అమ్మ ఏంటంటే నా మాట వింటలేదు నా కొడుకు అని చెప్పి మా అమ్మ చెప్తుంది. సో మా అమ్మమ్మ మీద ఏం రియాక్షన్ వస్తుందో చూద్దాం. ఓకేనా బా? అనుబా
ఎస్, నేను వెయిట్ చేస్తున్నాను.
ఏ is the lover.
So వాళ్ళ వాళ్ళ మమ్మీ అమ్మమ్మకి బేసిక్గా లవ్ మ్యారేజ్ కానీ ఇష్టం ఉండదు. సో వచ్చినాక ఎట్లా రియాక్షన్ అవుతుంది అని చూద్దాము. వాళ్ళ అమ్మమ్మని తీసుకురాని పోయిర్రు. సో వెయిట్ చేద్దాం.
మా పెద్దమ్మ ఇంటికాడ ఉంది, వస్తుంది.
వచ్చిందా? కంటిన్యూ చేద్దాం. రాని ఎవరు వస్తారో రాని మాట్లాడతా.
సో షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమల్ హాసన్.
కాదమ్మా ఇట్లా చేసుడు కరెక్టా? రాని ఇట్లా లవ్ మ్యారేజ్ చేసుకుంటా ఇవన్నీ చేసుకుంటా ఉంటే అమ్మా మీ మన్మడు అవుతాడా? ఏంది ఇది లవ్ మ్యారేజ్ అంట.
ఏమైంది?
మా చె నా మా చెల్లెని లవ్ చేసిండు, ఇప్పుడు ఇంటికి ఇంటి దగ్గర తీసుకొచ్చిండు వీడు.
ఏట దాని తప్పులేదా?
ఏం తప్పు?
దాని తప్పు ఎట్లా
మీరు కూర్చొని చెప్తా నేను.
అనుకున్నా కానీ
నేను వీనికి ఇద్దామని మా బావ అవుతాడు, వీనికి ఇద్దాం అనుకున్నా. మధ్యలో వచ్చి ప్రేమించిన నేను నువ్వు లేకపోతే చచ్చిపోతా అని చెప్పి పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతుండు. ఇవన్నీ అవసరం. అమ్మని అడిగితే వానికి అలాంటి ఇష్టం ఉండవు, మీరు ఎందుకు వచ్చిరని అడుగుతుంది. వాడు లవ్వే చేయడం అంటుంది. ఈయన అడుగుతున్నామో లవ్ చేసినా ఆమె లేకపోతే చచ్చిపోతా అంటుండు.
అవునా? ఎందుకో
ఇష్టమే పిల్ల అంటే రెండు సంవత్సరాల నుంచి లవ్, ఎవరు చెప్పలే.
ఎవరికన్నా చెప్పినావా? ఇంకోడు అన్నే ఉన్నాడు, నీకు పెళ్లి కావాలా?
నేను మూడు సంవత్సరాలు వెనక చేసుకుంటాను, వాళ్ళకే తెలిసింది ఆ పిల్లని కొడుతురంటే ఇట్లా రోజు.
నడు రిజిస్టర్ మ్యారేజ్ చేస్తాం.
ఏ ఆగం ఆగం అవుతుందా?
ఏంది ఆగమాగం కాదమ్మా, ఆడ పిల్ల ఆ పిల్ల ఇది ఏమైతుంది తెలుసాడా?
ఆగం ఎట్లా చేస్తావు?
లేకపోతే చచ్చిపోతే ఏంది ఎవరి బాధ్యత?
ఆగమవుతుంది
మా బావవాడికి తీసుకొచ్చి రేపు రెండు రోజుల్లో పెళ్ళి అనుకున్నాం మేము. మొన్న ఎంగేజ్మెంట్ ఇట్లా అయిపోయింది. అయిపోయిన తర్వాత ఈ రోజు నన్ను చేసుకోను పెళ్ళి అంటే ఎవరి మీదకి వస్తుంది చెప్పు? ఈడు వీడు వచ్చి లంగ నాటకాలు ఇవన్నీ చేసి ఇంటికాడ
అట్లా కాదు బిడ్డ, నీ చెల్లె చేసుకుని అంటుందా?
ఆ చెల్లెకి ఇష్టమే నేనంటే.
ఊకో,
గమ్మునుండవా, పెద్దోళ్ళు ముచ్చట్లు పెడుతుంటే నడుమిట్లా హౌలేగాళ్ళ లెక్క గుసాయిస్తా.
మీ చెల్లె చేసుకోని అంటుందా, ఈయన చేసుకుంటానంటుందా, ఎవరు చేసుకుంటానంట?
ఈయనతోటి ఎంగేజ్మెంట్ అయిపోయింది, రెండు రోజులు అయింది. అయిపోయిన తర్వాత ఇప్పుడు నేను చేసుకోను, ఈయనే చేసుకుంటా అంటుంది.
అప్పటి నుంచి అడిగింది
అది ఈయన అడుగు, వీని అడుగు, చెప్పిండు వీడు.
ఆయన అడిగేది ఏం లేదు.
ఆడే కరెక్ట్, ఎవరు అల్ల కాదు.
ఏం లేదు, ఎందుకు అడగలేదు?
నీ చెల్లెని అడగ,
ఇద్దరు ఒక చేతితో సపోర్ట్ వస్తా, రెండు చేతులు కడితే నాకు సపోర్ట్ వచ్చేది.
రెండు చేతులు కొడితేనే.
ఆ మరి ఎవరిని అడగాలి?
మరి ఆయనకు ఎంగేజ్మెంట్ కాకముందే మరి నేను ఆయననే చేసుకుంటాను ఎందుకండి?
ఓ నేను చచ్చిపోతా అని చెప్పేసరికి వేరే పెళ్లి చేసుకుంటా అని చెప్పిండంట.
మీ చెల్లి వద్దు కానీ ఇంకా వేరేదని చెప్పు.
ఇప్పుడు ఆమె ప్రేమించి మళ్ళీ వేరే చేసుకుంటా అంటే ఆ పిల్ల చచ్చిపోవాలి మరి? ఎందుకు ప్రేమించాలి అలాంటప్పుడు, చేత కానప్పుడు? ఇప్పుడు ఏం చేయాలి చెప్పుర్రి. ఎంగేజ్మెంట్ అయిపోయింది, పదిహేను లక్షలు ఖర్చు అయింది. ఇప్పుడు ఎవరు పోలీసు పోలీసు వాళ్ళు ఇప్పుడు వస్తున్నారు సాయంత్రం.
పోలీసులు అట్లా కాదు బిడ్డ, ఇట్లా పుస్తకట్టే సమయానికే ఎత్తిపోతుంది. అప్పుడేం చేస్తాను, ఏం చేస్తాను బిడ్డ?
అప్పుడు ఏమైనా చేసుకునేటోళ్ళమమ్మా, అప్పుడు ఏమైనా చేసుకునేటోళ్ళం. ఇప్పుడు ఎందుకు చేసిన అడుగు అది అది అమ్మంటే మీ మనవాడిని ఇంకా వేసుకొస్తారు.
మనమని వెనకకి ఏం వేసుకురాలి, నీకు తెలియలేదా?
మరి
అరే నేను ఇష్టపడ్డా, ఆమె కూడా నన్ను ఇష్టపడ్డది. నేను ఇంట్లో చెప్తా అని చెప్పిన, నాకు మూడు సంవత్సరాల టైం, ఇల్లు కట్టుకున్నాక ఇంట్లో చెప్తా అని చెప్పిన.
కాదు బిడ్డ, ఇప్పుడు వాళ్ళకి ఎంగేజ్మెంట్ అయింది.
నాకు తెలియదు వాళ్ళకి అయిందని చెప్పి. నిన్న పిల్ల ఫోన్ చేసి నాకు ఇట్లా ఇట్లా అయిందంటే నేను ఇంటికాడికి పోయినా.
నువ్వు లవ్ మ్యారేజ్ చేసుకున్నా మీ అమ్మమ్మకి చెప్పినాను.
నేను ఇంట్లో చెప్దాం అనుకున్నా, అంత అయిపోయినాక నీ వల్ల అయింది
ఏ మానస నీకు చెప్పింది కదా,
మీరు నవ్వుతున్నది ఎందుకు నాకు
అదే
చెప్పు చెప్పు,
అర్థమవుతుంది, మంచి మాట్లాడుతుంటే.
నవ్వుతున్నా, నాకు అర్థమవుతలేదు. నన్ను నవ్వొస్తున్నా నవ్వు నేను ఏడుస్తున్నా, నీకు నవ్వు వస్తున్నారా భయ్?
అరే భాస్కర్, నేను చాలా సీరియస్ మ్యాటర్ చెప్తున్నది.
ఎందుకు వేస్తున్నావు?
ఆ పిల్ల ఇష్టమే, నేను ఏం చేయాలి చెప్పు. నీ అమ్మ ఇన్ని రోజులు దాన్ని రెండు రెండు సంవత్సరాల నుంచి
అట్లా కాదు, ఆ పిల్ల నీకు ఎట్లా ఇష్టమైంది?
కాలేజ్ ఫ్రెండ్
ఖాళీ ఇప్పుడు ఖాళీగా
తిరిగిండు బాగా నా అమ్మాయి అట్లా
అయిపోయింది, ఇప్పుడు చేసుకోనని.
ఇప్పుడు చాలా అయిపోయింది బాగానా.
ఇప్పుడు ఏమన్నావు?
చేసుకుంటానన్నా, నాకు తెలియకుండా ఎంగేజ్మెంట్ చేసుకుర్రు. నేను ఎట్లా చేసుకోవాలి ఎంగేజ్మెంట్ అయిన అమ్మాయిని?
రే చేసుకుంటానులే, నువ్వు చేసుకుంటానులే, ఇంకో మ్యారేజ్ చేసుకుంటాను, ఇంకో పెళ్లి చేసుకుంటాను. ఏమనుకుంటున్నావురా నువ్వు?
సరే సరే, కొట్టద్దు
కొట్టొద్దు కాదు, చేసుకోమను. పిలిపి రిజిస్టర్ మ్యారేజ్ చెప్పి నడు లో.
అరే నేను ఎంగేజ్మెంట్ అయిన అమ్మాయిని నేను ఎట్లా చేసుకోవాలి?
వద్దు బిడ్డ, కొట్లాడద్దు.
సరే చెప్పండి మరి, ఇప్పుడు ఏం చేద్దాం చెప్పండి మరి. ఉన్నాడు అడుగు మనమని.
అదేను ఇప్పుడు ఎంగేజ్మెంట్ కాకముందు మీ చెల్లె చెప్పేది ఉండే,
ఇదిగో ఇదిగో ఇదే
ఏమని?
కొట్లాడకుని బిడ్డ, వద్దన్నా నేను చేసుకోను, నేను ఒక ఆయనను ప్రేమించిన అని చెప్పేది ఉండే మీ చెల్లె.
ఈయన చెప్పాలి కదా, ఈయనేం చేసి మరి మీకు చెప్పాలి కదా, మీకు చెప్పాలి కదా ఒక మాట అన్నా.
మాకు
మీరేం చెప్పలే?
మాకు ఈయన చెప్పలే కానీ మీకు మీ చెల్లె చెప్పలేదా?
నాకు చెప్పలే, ఈడ చెప్పలే. అంటే ఇప్పుడు ఏమని తప్పు?
ఈయన తప్పే, మీ చెల్లె తప్ప.
అవును ఇదే తప్ప. మా ఇప్పుడు ఈయన పెంచే విధానం బాగుందా మీది? ఇప్పుడు ప్రేమ పెళ్లి చేసుకున్నాను చెప్తుండే ఇప్పుడు ఈ రోజు.
ప్రేమించి ఇన్ని రోజులు మంచిగా ఉన్నా నాతోనే, నాకు తెలియకుండా ఎంగేజ్మెంట్ చేసుకుంటే నేను నా ఇంటికాడికి పోయినా, ఇంటికాడికి లొల్లి లొల్లి చేసిన, నాకు తెలియకుండా ఎట్లా చేసుకుంటావని. ఇప్పుడు వీళ్ళు వచ్చి వాళ్ళ ఇంటికాడ లొల్లి అయింది, వాళ్ళు వద్దంటారు అంట. వాళ్ళు వద్దంటే నాకు ఇచ్చి చేస్తా అంటారు. ఇప్పుడు నేను ఎందుకు చేసుకోవాలి?
కాదమ్మా, మీ కొడుకు ప్రేమించిండు, ప్రేమించడం కరెక్టా?
వాళ్ళకు కాదు వద్దు.
మరి చెప్పండి.
ప్రేమించిండు అనుకో, మరి మీ చెల్లె నేను ఎంగేజ్మెంట్ నేను ఎట్లా చేసుకుంటానా?
ఎవరు మేము బలవంతం చేసినాం, మాకు చెప్పలే. బలవంతం చేసిన తర్వాత చెప్పినప్పుడు ఈయన లవ్ చేసిన ఈయన అడిగితే ఈయన గురించి నేను మొత్తం అడిగిన, మా చుట్టుపక్కల అడిగితే ఈయన గురించి ఏమని చెప్పారంటే అన్నాడు మంచోడు కాదు, ఐదుగురు ఆడవాళ్ళని మోసం చేసిన నాకు ఫోన్ చేసిర్రు.
అమ్మ బాబాయ్.
ఎవరెవరు చేయి చేయి చాలా ఫోన్.
నీకు సుజాత తెలుసా?
ఎవరు సుజాత?
నీకు సుజాత తెలుసా?
ఏ ఫోన్ చేయరా బాయ్, నువ్వు ఎవరింటికి వచ్చి మాట్లాడు దౌడ వాళ్ళు ఎంత
నీకు తెలుసా? సరే సరే, ఫోన్ వల్ల కొడతారా? రే రే జరుగురా.
నా దగ్గర ప్రూఫ్ ఉందండి.
అమ్మాయిల ఫోటో చూపి చూపిరా. ఉన్నాయి నీవు చూపిమన్నావు కదా అమ్మాయి ఇప్పుడు.
చూపి
ఏంటిది?
సరే,
ఏటమ్మా ఇది?
చెప్పండి.
నేను నేను ప్రేమించిన అమ్మాయి ఈమె, ఈమెనే
ఈమెనేనా
ఈ అమ్మాయా?
బాగుంది కదా, ఫోన్లో వేసుకున్నావా?
వీళ్ళ చెల్లెనేనా?
ఆయన చెల్లె.
ఇంకా వేరే అమ్మాయిలతో ఉన్నాయి చూపి. వేరే అమ్మాయి ఎంత ఏ అమ్మాయిని మోసం చేసి అమ్మాయి ఫోటోలు చూపి.
అరే ఆగు, వేరే అమ్మాయిలతోని పది మంది ఎండ పోతాడు, పది మందిని చేసుకుంటాడు.
ఆ లిస్ట్ తర్వాత చేద్దాం.
ఓహో అట్లా చేసుకోవచ్చా?
ఆ చేసుకో,
ఉండు.
కాదమ్మా
నువ్వు లెక్క కాదు బిడ్డ,
కాదు ఇప్పుడు
ఆగు ఒక్క నిమిషం. అంటే ఎవరితోనూ తిరగొచ్చా? అదే నా మీరు నేర్పించింది.
అట్లా లెక్క కాదు అది.
అమ్మ వాడు మంచోడు కాదు, వాడు ఐదుగురితో తిరిగిండు అంత ముందుకు అని చెప్పిర్రు. అది కరెక్టా?
ఎవరు చెప్పారు?
చెప్పాలి.
ఎవరు చెప్పారు?
అది కరెక్టా చెప్తున్నా నేను. తిరుగుడు కరెక్టా?
చెప్పింది ఎవరు? నేనేడ తిరిగినా
అరే నాయనా, ఎవరు చెప్పారు నీకు?
ఎవరు చెప్పుడైనా మొన్న చెల్లెలు చెప్పింది వేరే అన్ని దొరికినాయి, మీకు చూపిస్తాను నేను ఫోటోలు.
చూపి.
ఇంకో ఇంకో ఇంకొక అమ్మాయి.
మన ఇంటికాడికి మన ఇంటికాడికి వచ్చింది ఫ్రెండు.
ఇంకొక అమ్మాయి ఫోటో ఎక్కడ దిగిందని కాదు, అమ్మాయితో కూడా నువ్వు ఉన్నావు కదా.
ఫ్రెండ్ నేనెందుకున్నా ఫ్రెండ్ ఫ్రెండ్ లాగా ఉంటా.
ఏ మొన్న ఈ రూమ్ లో దొరికావు
అబ్బా అరే ఈ బలుగుతో చెప్తున్నా, గల్లెక్కలు బయటికి రావు.
అన్నా ఇది మరీ బాగుందన్నా.
అరే ఎందుకురా సతాయిస్తుర్రు, పొండ్రా నాయనా, నా బాధలు నాకున్నాయి.
అంటే
అన్న మీ చెల్లి రాత్రిలో ఫోన్ చేస్తున్నా.
చెప్తున్నా కొడతా, అర్థమైందా?
మీ చెల్లె ఫోన్ చేస్తుంది, మీ చెల్లె రామంటుంది.
ఎక్కువ తక్కువ మాట్లాడితే
మన రాత్రి కూడా క్రీమ్ స్టోన్ కావాలంట, ఆర్డర్ పెడతాను ఒక
ఎవరు చెల్లి అంటారా?
ఆ పొల్లగాడే చెప్తాడు, ఆ పొల్లగాడు చెప్తాడు కదా,
ఏం చెప్తున్నమ్మా?
ఏం చెప్తున్నాడమ్మా?
ఫోన్ చేస్తుందట మీ చెల్లె.
ఇప్పుడు ఏం చేయాలి మేము?
లవ్ చేసుకున్న చేస్తారు కదా,
మా చెల్లె చేస్తుంది, మా చెల్లె చేస్తుంది, మా చెల్లె
చెల్లె ఫోన్ చేస్తుంది.
లవ్ చేసుకున్న
చేస్తుంది. నువ్వు నడు, నువ్వు అరే
రే నాకు బిచ్చిలు వేసింది అనుకో అందరినీ కొట్టేస్తే చెప్తున్నా ఇరికేనే.
ఊకో ఊకోరి బిడ్డ.
నేను మజాక్ అయిపోతుంది, లేక నేను పిచ్చలు కనిపించిన మారా.
చెప్పు చెప్పు, మరి ఇప్పుడు ఏం చేయాలి చెప్పు.
ఫైనల్ ఫైనల్ ఏం చెప్పు అమ్మా, నువ్వు పెద్ద మనిషివి చెప్పు, ఏం చేద్దాం?
నేనదే చేసుకోనే, నేను ఇష్టం లేని కాపురం చేసుకొని నాకు వద్దు, నేను ఉండను ఆమెతో.
ఇప్పుడు ఇప్పుడు చేసుకోని అంటున్నామ్మా, ఇప్పుడు ఏం చేయాలి చెప్పు. రేపు
నువ్వు చెప్పు, ఏం చేస్తావు అది చేద్దాం.
ఎంగేజ్మెంట్ అయింది కదా బిడ్డ, మరి ఎట్లా చేసుకుంటావు?
అయింది
మరి వీళ్ళిద్దరు ప్రేమించుకురుగా.
నువ్వు చెప్పేది ఉండు,
అంటే తిరుగు, ఇప్పుడు ఎవరితోన్నా తిరిగి చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఇట్లా వేరేతో తిరిగి నిన్ను చేసుకొని కానీ ఇది మొత్తం అయిపోయింది, వేరే చేసుకుంటా అంటే ఒప్పుకుంటారు?
ఒప్పుకుంటాను.
ఎవరు ఒప్పుకుంటారు?
మా ఓ మాకు ఇష్టం ఉంచుకుంటారు, మళ్ళీ దొబ్బుతాను.
మేమే ఎందుకు ఒప్పాలి?
అప్పుడేం చేస్తాం?
అప్పుడేం చేస్తామంటాం, అది తర్వాత చూసుకుంటాం. ఇప్పుడు పెళ్లి చేసుకోవాలి
ఏం చేస్తాం? మొత్తం లోకములా తీసుకొని పోతాండ్రు, నాలుగు రోజులు ఉంచుకుంటాండ్రు, మళ్ళీ వెళ్ళగొడతారు. అప్పుడు ఏం చేస్తాం?
అంటే ఇప్పుడు నీ నీ మన కాదు కాదు నీ మనోడు తప్పులేదు అంటావు.
అంటే ఇప్పుడు తప్పు మొత్తం మా దిక్కు అంటారా మీరు?
మామూలు మరి తప్పే.
మరి అడగండి అమ్మా ఫస్ట్
అడిగిన కదా,
ఏం అడిగా?
ఏం అడిగిర్రు
ఏం చేసావు?
నువ్వేం అడగాలి?
ఇప్పుడు అడుగుర్రి.
లవ్ ఎందుకు చేసినంటే ఏం చెప్తాం భయ్? ఆమె నన్ను లవ్ చేసింది, నేను ఆమె లవ్ చేసిన. నన్ను అంటే నాకు అర్థం కాదు, ఆమె చేయలేదా నన్ను?
అయితే పెళ్లి చేసుకో.
ఎంగేజ్మెంట్ ఎందుకు చేసుకుందిరా భయ్?
నువ్వు వేరేతో ఏం తిరిగినావు?
దోస్తులు ఉంటారు, వేరే వాళ్ళు ఉంటారు, ఇట్లా అరే ఒక దగ్గర ఫోటోలు దిగుతారు. వాళ్ళందరూ అయిన అందరు ఎంబడి పోయిందా?
సరే అమ్మా, వాళ్ళ అందరితో పోలేదు. ఇప్పుడు మా మా చెల్లెతో తిరిగింది. ఇప్పుడు వాడు ఏమంటారు అడుగు.
మీ చెల్లెతో తిరిగింది నిజమే. మీ చెల్లె ఎంగేజ్మెంట్ కాకముందే అన్నా నేను చేసుకోను, ఇంకొకరిని ప్రేమించిన అన్నా నాకు వద్దు.
అందుకనే చెప్పింది. అందు భయపడరా ఇంట్లో?
అప్పుడు భయపడలేదు.
ఎప్పుడు ఈయన ఈయన సిగ్గులేదా మరి ప్రేమించి మా అన్నని ఎదుర్కొంటా అందరిని ఎదుర్కొంటా అని చెప్పింది?
అట్లా కాదు బిడ్డ, నేను అప్పుడు అప్పుడే భయపడేది ఉండి నన్ను ముట్టుకోకు, అతను రాకు, నన్ను ప్రేమించకని అప్పుడు అదే నేనే.
ఎవరు ఈయనకి లేదా మరి? ఈయన చెప్తలేరు మీరు. ఈయనకి ఈయనకి ఎందుకు రే ఈయనకి ఎందుకు చెప్తలేరు మీరు? మీరు ఇది ఈయనకి ఎందుకు చెప్తలేరు?
ఈయనకి చెప్తాను, ఎంగేజ్మెంట్ చేసుకున్నాక మేము
చేయరా మరి? ముందంతా లవ్ చేసిండు, తిరిగిండు, పార్కులు వెంబడి తిరిగిండు, ఇంకా మరి
మరి ఎందుకు
సరే సరే వదిలేసే వదిలేసే.
రాత్రి తిరిగింది.
పోలీసు వాళ్ళు పిలిస్తే ఇదే మాట చెప్పురు
అప్పుడేమో భయ అప్పుడేమో
చెప్పు, పోలీసులు పిలుచుకోవాలి
చెప్పురు.
భయపట్టలేదు, ఇప్పుడేమో భయపట్టిందా?
అన్న భయపడ్డది.
సరే సరే. హలో అన్నా, పోలీస్ స్టేషన్ అన్నా నమస్తే అన్న, శ్రీధర్ అన్న.
ఇప్పుడు వాళ్ళ అన్నకు వాళ్ళు భయపడుతున్నారు.
నేను చెప్పినా ఇప్పటిదాకా అయిందని ఇష్యూ అయిందని చెప్పినా కదా.
ఏం చెప్తారు? అయింది
ఇప్పుడు వాళ్ళ ఇంటికి వస్తే వాళ్ళ అమ్మమ్మ ఏమంటుందంటే, ఏ పది మందితో తిరిగితే నా కొడుకు నా మనవాడు ఏం చేసుకుంటారు చేసుకోపోరు, ఏ పోలీస్ స్టేషన్ ఇస్తే పోరు ఏ అంటుంది.
అట్లా అన్నారా? అవ్వ అనద్దు.
రండి అన్న, రండి రండి.
రమ్మని మాట్లాడదాం రమ్మ.
ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు మీరు. రోడ్ల మీద అందరి ఊరు బస్సు మొత్తం ఇజ్జత్ తీసుకోరు.
మా తప్పు ఉంటే నన్ను పట్టుకుంటారు, మీ చెల్లె తప్పు ఉంటే మీ చెల్లెని పట్టుకుంటారు.
ఎవరు తప్పు ఉండేంద్రా, నీకెందుకు రాదని పెళ్లి తిరిగినావు పెళ్లి చేసుకోను.
ఏందే
ఏ మీ చెల్లి రేప్ కేసు పెట్టించా?
రేప్ కేసు
ఏం చేస్తాడు?
రేప్ కేసు
ఇక
లేడీస్ లేడీస్ అంటే
ఏం చేస్తావు,
ఏం చేస్తాడు?
గుర్తుంటది.
ఏం చేస్తారు రా
ఏం చేస్తారా
ఏం చేస్తావు
చెప్పు.
రేప్ కేసు పెడతారు,
చెప్పు.
ఏం చే పెడతాం.
పెట్టు.
పోలీసు వాళ్ళు ఫోన్ చేస్తారు, ఆగు ఒక్క నిమిషం. మేడం ఆ police station, hello madam, hello మాట్లాడుతున్నారు.
ఎవరితోనన్నా మాట్లాడుతున్నారు
రాని రాని వచ్చినాక మాట్లాడు.
ఇప్పుడు? ఏం చేద్దాం చెప్పమ్మా?
ఎవరైనా రాని అమ్మా, నేను తప్పు చేస్తే తప్పు చేసాను ఒప్పుకుంటా, నా తప్పు లేదు, నాకేం తెలియదు, వీళ్ళు అనవసరంగా నా నెత్తి మీద పెడుతున్నామని తీసుకొచ్చి నువ్వు చేసుకుంటే చేసుకో, లేకుంటే మీ చెల్లె
పోలీసులు గీసులు ఎందుకు కానీ చెప్పు.
ఏ మాన్సా దగ్గర ఫోటోలు ఉన్నాయి వీళ్ళిద్దరు ఉన్నవి.
తప్పు, నాకు సంబంధం లేదు.
ఆ ఫోటోలను తీసి పోలీసు పెట్టి రేప్ కేసు పెట్టింది.
పెట్టించే పెట్టు,
ఇంకేంటి?
బర్రవతల ఫోటోలు చెప్పినావా?
అన్నీ పెట్టు, బర్వాతలే పెట్టుకో, బర్రె ఫోటోలు పెట్టుకో.
బర్రవతల ఫోటోలు దిగినావు మేము
ఎవరిని భయపట్టిస్తున్నారా భయ్, ఎవరిని భయపట్టిస్తున్నావు?
అయిపోయింది.
ఇప్పుడు నువ్వు చెప్పమ్మా, పెళ్లి చేద్దామా వద్దా వీళ్ళకి?
చేసుకో
అన్న మీరు చెప్పండి అన్న, ఇది చేసుడు కరెక్టా? మరి మీరు పెద్ద అన్న కదా, తప్పేందుకు చెప్పనా?
తప్పే తప్పే కానీ
ఈ మీరు నిజాయితీ పెళ్లి చేసుకురు, ఒక ఆమెను పెళ్లి చేసుకుని మంచిగా ఉన్నారు. మీరు ఈయనలా తిరగలే, తిరిగిపోతాడు తిరగలేదు అన్న.
కరెక్టే కానీ ఇక్కడ ఫీల్డ్ ఉన్నానా అట్లా అయిందా మరి?
ఏం ఫీల్డ్ ఉన్నాడు అన్న? అమ్మ మీరు చెప్పండి అమ్మ, మీరు చేసుడు కరెక్టా?
తప్పే.
మరి మీ అమ్మమ్మ ఈమె ఆమెనే మొత్తం పడుతుంది, నా కొడుకు తిరుగుతా, నా మనవాడు తిరుగుతా, మీరు ఏమైనా చేసుకోరంటే చేసుకుంటా, పోలీసులు పిలిపిస్తే ఇప్పుడు నేను ఏందో ఎందుకు
ఏమంటానా? వదిలేసాయి, వద్దు.
ఇప్పుడు ఏం చేద్దాం? ఇప్పుడు ఏం చేద్దాం చెప్పురా అమ్మా, నువ్వు చెప్పమ్మా, పెద్ద నువ్వేం చెప్తే అది.
వదిలేసారమ్మా? ఆమె ఎట్లా పడితే అట్లా మాట్లాడుతుంది, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంది. నాకు మా నా మన్మడు తిరుగుతాడు, నా మన్మడు ఏమైనా చేస్తాడు, ఏం చేసుకుంటారు చేసుకోపోర్రి.
పెళ్లి చేద్దామా వద్దా? ఆగా
అక్కడ మీ చెల్లెనే,
ఇప్పుడు చెల్లె,
మీరు పదిసార్లు చెల్లె చెల్లె అనకుర్రమ్మా, తప్పు ఈయన ఇట్లుంది. ఈయన అన్నది ఫస్ట్, ఈయన ఎందుకంటే లేదు ఒక్క మాట ఇట్లా మీరు ఆ ఉన్నది ఆమె ఇట్లుంది కాబట్టి వచ్చిన నేను పెళ్లి చేపిద్దాం మన ఇద్దరిని.
మీ చెల్లెని కూడా తప్పు ఉంది.
ఇప్పుడు పెళ్లి చేద్దామా వద్దా?
మరి నువ్వు కూలి పనులు ఎట్టకున్నావు.
మా ఇష్టం అమ్మ, పూలు పెళ్లి పెట్టుకుంటాం, పెళ్లి చేసుకుంటాం, మీకెందుకు అవి అని ఈ పెళ్లి ప్రేమించి ఈరోజు తెలియాలి. ఈరోజు రిజిస్టర్ మ్యారేజ్ చేస్తా ఈరోజు సాయంత్రమే.
చేసుకోపో.
అవును చేసుకోపోవాలి. అరే తమ్ముడు చెప్తా,
అరే తమ్ముడు పో, దమక్ ఖరాబ్ కోరికలేదు
మళ్ళీ నాకు తెలిసి వాంతింగ్ కూడా ఆయన ప్రెగ్నెంట్ ఏమో అని మాకు డౌట్, హాస్పిటల్లో చూపిస్తున్నాం.
చేయించుకోరు. నా మీద అయితే లేదా
ఈమె నమ్ముతలేదా మీ అమ్మమ్మ?
ఆయనతో మాకు మనమడే పుడతాడు కదా, అంతే. ఏమైతుంది, మాకు మనమడే పుడతాడు కదా,
అయితే పోతలేదు.
మనవడే పుడతారు.
ఇంకేముంది.
అలా చెల్లెని ప్రేమించడం నమ్ముతున్నావా లేదా?
నేను నమ్ముతలేను.
రేపు పొద్దున్న నిజంగా తీసుకొస్తాడు, అప్పుడు అర్థమవుతుంది మీకు.
ఏదేదో వీడియో చేద్దాం అనుకుంటే నువ్వు మమ్మల్ని ఉల్టా చేస్తున్నావు ప్రాంక్.
అగో ఆడ కెమెరాలో పెట్టినాం ఆడ.
ఆడొకటి ఆడొకటి కెమెరా ఆడడుతుందా కెమెరా?
చూసిన ఇప్పుడే చూస్తాను.
ఎప్పుడు చూసినావే? సరే కానీ నువ్వు నమ్మినావా లేదా?
ఏ నమ్ముతలే నమ్ముతలేను.
ఆగరా స్టార్టింగ్ నమ్మినా వీళ్ళు వచ్చినప్పుడు, తర్వాత ఎందుకు
వీళ్ళు వచ్చినప్పుడు నమ్మినా, నమ్ముతలేను.
ఇప్పుడు
నమ్మలేవే?
ఎందుకు నమ్మలేదంటే నేను వాళ్ళని కూడా తిడతాను కదా.
ఆహా, అలా కూడా తిడుతున్నది నమ్ముతలేవా?
వాళ్ళని తీసుకొచ్చి ఉండే ఎవరైనా అమ్మాయిని తీసుకొచ్చి ఉంటే అప్పుడు తెలుస్తుంది.
ఆడ ఎంగేజ్మెంట్ అయినాక నేను ఎట్లా నమ్ముతా?
అబ్బా లాయర్ లాయర్ అవ్వాలి అమ్మమ్మ యాక్చువల్గా.
ఆమె హైలైట్ ఇస్తే ఏం చెప్పిందంటే ఈ రోజులలో నలుగురు నలుగురు వేసుకొని తిరుగుతారు.
పది మంది తిరుగుతాడంట.
అవు ఇప్పుడు అంటున్నా,
రేపు పొద్దున్న తీసుకొస్తే ఏంది పరిస్థితి? మీ మనవాడు ఎవరైనా మంచి అమ్మాయిని
సరే guys, thank you so much.
తీసుకొస్తే ఏంది చెప్పండి.
ఏంది చెప్పు, పడుతుందంటరా? ఆగురా, రేపు తీసుకొస్తే ఏంది పెళ్లి చేస్తావా లేకపోతే పది మంది తిరుగుతాడంటావా?
ఏంది
అట్లనే తిరుగుతాడు.
ఓడి అమ్మ ఇంత లేదా?
నా మీద మంచి నమ్మకం ఉంది మా అమ్మమ్మకి, అట్లేం లేదు కానీ జోక్ ఆఫ్ the part. మా అమ్మమ్మ మా రాజమ్మమ్మ ఎడా ఇప్పుడు సిద్దిపేటలో ఉంటారు, బేసిక్ ఈయన ఉంటుండే, సిద్దిపేటకి పోయారు. ఇక నేను రాజుగాని పిలుచుకుంటా ప్రేమతో. అట్లా మా బంధం ఇద్దరు రాజులు ఒకటైతే ఎట్లుంటుందో చూద్దాం అనుకున్నా, రాజులు రాజులు పోయి బూజ్ అయిపోయింది.
ఏ బూజైంది. అమ్మమ్మ నమ్మితే ఎందుకంటే బేసిక్ గుర్తుపడుతుంది కాబట్టి నమ్మతలేదు. వేరేలో చేసి అదే చెప్తున్నా, గుర్తుపట్టలేదు కాబట్టి నమ్మలేదు.
ఏ నిన్ను గుర్తుపట్టలేదా? సిద్దిపట్ల కూడా గుర్తుపట్టి కదా, అది పెడితే కదా, అలా నేను కూడా చూసిన కదా.
అవును, అదే ఏమైందంటే వేరేలో వచ్చి మాట్లాడితే కొంచెం నమ్మేది.
సో గైస్, ప్రాంక్ కాస్త ఉల్టా ఉల్టా పుల్టా అయిపోయింది. ఇది ఉల్టా పుల్టా ప్రాంక్ ఇదంతా.
మేము ప్రాంక్ చేద్దామంటే అమ్మమ్మ మాకే ప్రాంక్ చేసింది.
ఎంతసేపు అరిసి అరిసి అయినా కోపంతో అర్థం కాక నవ్వి చెప్పి అన్ని చెప్పి అయినా నమ్ముతారు. పాపం రాజనే కష్టాలు ఈరోజు చూసిన. Thank you, thank you so much అన్న, thank you. Please do subscribe to Bindas Bhaskar channel.
ఏరా
ఇక ఇప్పటి నుంచి కంటిన్యూస్గా వ్లాగ్స్ చేస్తాం ఇంట్లోతోని, తప్పకుండా సపోర్ట్ చేయండి. Love you all, thank you so much, bye.
bye friends.